ముఖ్యంగా ప్రేక్షకులకు తెలియజేసేది ఏమిటంటే, ఇంకో ఛానల్ కూడా పెట్టడం జరిగింది. లగ్న వారాహి అనే ఛానల్ని ఒకటి క్రియేట్ చేశాను. అందులో దైవ సంబంధమైన విషయాలు, అలాగే రేపు జనవరి 1 నుంచి మాత్రం ప్రతిరోజు శుభ సమయం తెలియజేస్తూ శుభ సమయం తెలియజేయడం జరుగుతుంది. ప్రతిరోజు కూడా శుభ సమయం, తిథి, వారం, నక్షత్రం, శుభ సమయం తెలియజేయడం జరుగుతుంది. దయచేసి ఆ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని ఏ రోజు గారు క్యాలెండర్లో ఏమి చూసుకొని అవసరం లేదు, ఏ రోజుకి ఆ రోజు నక్షత్రం, అదేవిధంగా వర్జ్యం, దుర్ముహూర్తం, రాహుకాలం, యమగండకాలం, రాహుకాలం, శుభ సమయం కూడా తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి లగ్న వారాహి అనే మన ఛానల్ని